హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో చాలా తక్కువ రేటుకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఈ రోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ల్యాండ్ అండి. మొత్తం 1155 గజాలు ఉంటుంది. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, మార్కెట్ వాల్యూ కంటే కూడా. సో మొత్తం 1155 గజాల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్, 33 ఫీట్ రోడ్లో ఉంటుంది. సో ఇది మనకి LIC colony running రోడ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇక్కడ గజం స్థలం మనకి 23,000 రూపాయలు అయితే పక్కాగా ఉంటుందండి. సో అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 16,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే దాదాపుగా మీకు 2,60,00,000 రూపాయలు ఉండే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 1,80,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి.
ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది.
మంచి మెజర్మెంట్స్ లో ఉన్న ల్యాండ్ అనమాట ఇది. సో మీకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, 33 ఫీట్ రోడ్ కాబట్టి మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా ప్లాన్ అప్రూవల్స్ కి, పర్మిషన్స్ కి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇది నూజివీడు మున్సిపాలిటీ పరిధిలో వచ్చే మంచి ప్రాపర్టీ అనమాట. LIC colony road వస్తుంది. చుట్టుపక్కల ఉండే ఏరియాలు మనం చూసుకుంటే కనుక పక్కనే మనకి ఎంపీపీ స్కూల్ అయితే ఉంది. సో మనకి ఇది పక్కన వినుకొండ తహసీల్ కింద వస్తుందండి, తాలూకు కింద వస్తుంది అనమాట ఇది. సో పక్కన మనకి employees colony, NSP colony, LIC branch office ఇవన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్ అనమాట, చుట్టూ ఉండే ఏరియాలు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన ల్యాండ్ అండి ఇది. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఎవరైనా మేము ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే కనుక బిల్డర్స్ లాగానే తీసుకోవచ్చు, లేదంటే కనుక ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ కూడా ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చండి. మంచి ప్రైమ్ ఏరియా నూజివీడులో. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకుంటే కనుక దీని ప్రాసెస్ మనం చూసుకుంటే 10% అమౌంట్ అనేది కట్టి మీ ప్రాపర్టీకి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ ఆక్షన్లో ఓకే అయితే కనుక 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ అనేది 75% రిజిస్ట్రేషన్ ముందుగా కట్టాల్సి ఉంటుంది అనమాట. దీని పొజిషన్స్ అన్ని కూడా మేమే చూసుకుంటామండి. సో ఈ ప్రాపర్టీకి మీరు ఒకవేళ బిడ్డింగ్ లో అపోనెంట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోలేకపోతే మీరు కట్టిన 10% అమౌంట్ మీకు రిటర్న్ చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. దీని ప్రాపర్టీ గవర్నమెంట్ వాల్యుయేషన్ కి 70% వరకు లోన్ కూడా మీరు మీకు నచ్చిన బ్యాంకులో, నేషనలైజ్డ్ బ్యాంకులో ఎక్కడైనా కూడా లోన్ తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో దీనికి సంబంధించి ఆర్పీ ప్రైస్ ఎంత ఉంది, ఎన్ని రోజుల్లో అగ్రిమెంట్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్ గా లెటర్ హెడ్ ఇస్తారు. అదేవిధంగా ఆక్షన్ కూడా మీకు ఆన్లైన్ లోనే ఉంటుంది కాబట్టి మీరు అన్ని చూసుకొని ఓకే అనుకుంటే మీరు ఈ ప్రాపర్టీని ఆక్షన్లో తీసుకోవచ్చండి. అయితే ఈ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 8వ తారీఖు వరకే ఉందండి. సో ఈ లోపు మీరు బిడ్డింగ్ అనేది వేసుకొని ఈ ప్రాపర్టీ ఆక్షన్లో మీరు పాల్గొవచ్చండి. సో మంచి ప్రైమ్ ఏరియా, చుట్టూ కూడా మీకు స్కూల్స్, కాలేజెస్, బ్యాంక్స్, అదేవిధంగా ఏటీఎం సెంటర్స్, హోటల్స్, సో ఇలా అన్ని చుట్టుపక్కల అన్ని ప్రైమ్ లొకాలిటీకి దగ్గరగా ఉంది కాబట్టి మీరు ఎటువంటి కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా బాగుంటుంది. లేదంటే కనుక మీరు ఫ్లాట్స్ లాగా డివైడ్ చేసి సేల్ చేసుకోవడానికి కూడా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇన్వెస్ట్మెంట్ కూడా బాగా ఉపయోగపడుతుందండి. చుట్టూ ఉండే సిటీస్ కూడా మనం చూసుకుంటే ఏలూరు, హనుమాన్ జంక్షన్, విజయవాడ, సో ఇలాగా చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకాలిటీ అయితే ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక పూర్తిగా వీడియో చూసిన తర్వాత స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోండి. ఎవరైనా ఏదైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాము. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, apartment flats, open lands, venture lands, commercial, semi commercial, ఈ విధంగా 25 లక్షల నుంచి 100 కోట్ల వరకు కూడా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు మెటీరియల్ కావాలంటే మెటీరియల్ అరేంజ్ చేస్తాము. లేదా మెటీరియల్ ఉండి మీకు లేబర్ కావాలనుకుంటే లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటాము. కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, సో ఈ విధంగా అన్ని రకాల సపోర్ట్స్ అయితే చేస్తామండి. సో మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా చేయిస్తాము, ఫైనాన్స్ కావాలన్నా కూడా చేయిస్తామండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి మీరు ప్రమోషన్ యాడ్ చేయాలనుకున్నా కూడా మేము ప్రమోషన్ యాడ్స్ చేస్తాము. లేదా సేల్స్ చేయమంటే సేల్ చేస్తాము. సేల్ చేసినందుకు గాను బిలో 25 lakhs అయితే 2% కమిషన్ ఉంటుంది, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. లేదా ప్రమోషన్ అయితే మాత్రం సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. ఆ ప్రాపర్టీని బట్టి సర్వీస్ ఛార్జ్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. ఓకే అండి, thank you.